గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజీలో సీక్రెట్ కెమెరాల ఘటన దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. అయితే విచారణ పేరుతో పోలీసులు విద్యార్థులను బెదిరింపులకు పాల్పడుతున్నారని విద్యార్థులు ఆరోపిస్తున్నారు. విద్యార్థులపై దురుసుగా ప్రవర్తిస్తున్నారని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది, మీరు ఎందుకు ఇలా చేస్తున్నారు? చెప్తున్నా, క్లారిటీగా చెప్తున్నా. ఎస్పీ అధికారులు వచ్చి మొత్తం చెప్తున్నారు, మీకు అర్థం కావట్లేదు. నిన్నటి నుంచి తిండి తిప్పలేక వర్షంలో తడుచుకుంటే ఇక్కడ పడి ఏడుస్తున్నాం. మీకు చెప్తున్నా,
మేమేం చేస్తున్నాం మేడం?
ఒక్క నిమిషం. మీరు ఇక్కడ ఉన్నారంటే మీ పర్పస్ ఉంది. మీరు ఇక్కడ ఉన్నారంటే పర్పస్ ఉంది.
మీరు ఆ పని చేస్తున్నారంటే మీకు పర్పస్ ఉందా?
మీరు ఇక్కడ ఏమ్మా బాధ్యత ఉంది, మాకు తెలుసు ఆ విషయం. బాధ్యత గురించే మేము ఇక్కడ ఉన్నాం, అర్థమైందా? మా పని మేము చేస్తున్నప్పుడు మీరు ఎందుకు ఇబ్బంది పెడతారన్నా?
అంతే ఉండు బాబు.
నువ్వు చూసావా?
కాదు, బాత్రూంలో వీడియో కావాలంట, వాళ్ళ అబ్బాయిలు కొట్టే వీడియో వద్దంట.
వాళ్ళ అన్నయ్య వాళ్ళని చెప్పండి.
అక్క అక్క, ఈ వీడియో ఎవరికైనా పెట్టండి.
అక్కడ ఏం జరిగిందో నువ్వు మొత్తం చూసావా?
ఇప్పుడు చూడటానికి వెళ్తాం. అంతే ఉండు బావ, నా తిరుగు.
పూర్తిగా కళ్ళతో చూసిన విషయాన్ని మాత్రమే నమ్మాలి, అంతేకాని అక్కడ ఏం జరిగిందో ఏమైందో నీకు తెలుసా మరి పూర్తిగా?